అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో సంక్రాంతి సెలవులు అయితే మార్పులు అయితే చేశారండి. ఏంటి ఆ మార్పులు అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తారు. వీలైతే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు యూట్యూబ్లో స్క్రోల్ చేస్తున్నప్పుడు కనబడతాయి. చాలా వేస్ట్ వీడియోలు చేస్తాం, పనికొచ్చే వీడియోస్ ఖచ్చితంగా చూడండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం సంక్రాంతి సెలవులను కుదించడం జరిగింది. ఎందుకనంటే 10th class exams రాబోతున్నాయి. అలాగే మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం వల్ల 3 రోజుల పాటు సెలవులు అయితే ఇచ్చారు. అందులో జనవరి 1 కూడా ఉండటం అయితే జరిగింది. వారి సంతాప దినాల సందర్భంగా 3 రోజులు అయితే సెలవులు ప్రకటించారు. అనవసరంగా ఆ సెలవులు అయితే ఇచ్చారు. అయితే ఉపాధ్యాయుల కోరిక మేరకు సంక్రాంతి సెలవులను అయితే తగ్గించడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే క్రిస్టియన్ మైనారిటీ స్కూల్స్ ఉంటాయో వాటికి కూడా సెలవులు అయితే తగ్గించారు. ఎందుకనంటే వారికి క్రిస్మస్కి ఎక్కువ రోజులు సెలవులు ఇస్తారు కనుక ఈ యొక్క సంక్రాంతి అనేది వారికి పెద్దగా ఇంపార్టెంట్ ఉన్నది కనుక క్రైస్తవ మిషనరీ స్కూల్స్కి వాటికైతే సెలవులు అయితే తగ్గించడం అయితే జరిగింది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే 10th class syllabus చాలా మట్టుకి పూర్తి అవ్వలేదని అయితే ఉపాధ్యాయ సంఘాలు అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. ఎక్కువ రోజులు సెలవులు ఇచ్చినట్లయితే ఓ పక్కన సిలబస్ కంప్లీట్ చేయాలి, మళ్ళీ రివిజన్ కంప్లీట్ చేయాలి, ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్కి వెళ్ళాలి కనుక ఎక్కువసేపు సెలవులు ఇచ్చినట్లయితే విద్యార్థులకి సిలబస్ అనేది కంప్లీట్ అవ్వదు, అలాగే రివిజన్ కూడా కంప్లీట్ అవ్వదని కంప్లీట్ అవడంతో తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో 11వ తేదీ మొదలుకొని 17వ తేదీ వరకు అయితే ఈ సెలవులు అయితే ఇస్తారు. అయితే కొంతమంది 20వ తేదీ వరకు ఉంది, 20వ తేదీ నుంచి మరలా పునఃప్రారంభమవుతాయి అని అంటున్నారు. అయితే 11, 12 సెకండ్ సాటర్డే ఆదివారం వచ్చినాయి. ఇంకా మనకి 13 సంక్రాంతి, కనుమ, భోగి ఏవైతే ఉంటాయో ఈ 3 రోజులు అయితే ఉండటం అయితే జరిగింది. 16 ఎలాగో ఒక ఆప్షనల్ హాలిడేకి ఇచ్చి 17 నుంచి యథావిధిగా స్కూళ్ళు, కాలేజీలు ఎలాగైతే ఈ మిషనరీ స్కూల్స్ ఉంటాయో వాటన్నిటికైతే పెడతాం అయితే జరుగుతుంది. అయితే హైదరాబాద్లో చాలామంది తెలంగాణలో వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఆంధ్ర నుంచి వేరే రాష్ట్రం నుంచి, వాళ్ళని ఉద్దేశించి కొన్ని రోజులు సెలవులు అయితే ఎక్కువగా ఇచ్చినట్లయితే బాగుంటుందని, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి హాస్టల్స్ కూడా ఈ 11వ తేదీ నుంచి ఈ 19వ తేదీ వరకు కూడా హాస్టల్ బంద్ పెట్టాలని, ఎవరైనా తెరిచినట్లయితే వారికి జరిమానా విధిస్తామని అయితే హాస్టల్ బోర్డు సంబంధించిన వారు ఈ యొక్క డిసిషన్ తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఈ సెలవులను అయితే కీలక మార్పులు చేసి కుదించారు. ఇంతకుముందు కనీసం అఫీషియల్ హాలిడేస్ అంటూ 13 నుంచి 17 అని ప్రకటించారు. ఈరోజు మాత్రం ఈ 2 రోజులు సెకండ్ హాలిడే, అలాగే ఆదివారం కలిపి ఇంకొక 5 రోజులు, ఇంకో 2 రోజులు కలిపి మొత్తం 5 రోజుల వరకు అయితే ఇస్తున్నారు. మ్యాక్సిమం 7 రోజుల పాటు సెలవులు అయితే ఉండాలి. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది ఇంకా చూడాలి. అఫీషియల్ అప్డేట్ అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఇదైతే అఫీషియల్ అని అయితే అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు న్యూస్ పేపర్లో, న్యూస్ బ్లాగ్స్లో. చూద్దాం, మరలా అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.